నమస్తే, welcome to one India. చరిత్రలో నిలిచిపోయే ఒక అరుదైన ఖగోళ అద్భుతాన్ని వీక్షించే సిద్ధం కండి. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండున ఈ శతాబ్దంలోనే అత్యంత సుదీర్ఘమైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించనుంది. దీన్నే ఎక్లిప్స్ ఆఫ్ ది సెంచరీ అని కూడా పిలుస్తారు. ఈ అద్భుతమైన దృశ్యం గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా సంపూర్ణ సూర్యగ్రహణాలు దాదాపు పద్దెనిమిది నెలలకు ఒకసారి సంభవిస్తాయి. కానీ రెండు వేల ఇరవై ఏడులో వచ్చే ఈ గ్రహణం చాలా ప్రత్యేకం. ఎందుకంటే భూమిపై ఆరు నిమిషాలకు పైగా చీకటిని కమ్మేసే సుదీర్ఘమైన సంపూర్ణత ఈ శతాబ్దంలోనే ఇదే అవనుండటం విశేషం. గరిష్టంగా ఈ గ్రహణం ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పాటు కొనసాగుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ చీకటి మార్గం అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా మొదలై ప్రధానంగా Spain, Morocco, Algeria, Tunisia, Libya, Egypt, Saudi Arabia, Yemen మరియు సోమాలియా వంటి దేశాల మీదుగా ప్రయాణిస్తుంది. ముఖ్యంగా ఈజిప్ట్లోని లక్సోర్ సమీపంలో అత్యధిక సమయం అంటే ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పాటు సంపూర్ణతను వీక్షించవచ్చు. అసలు సంపూర్ణ సూర్యగ్రహణం అంటే ఏమిటి? సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు చంద్రుని నీడ భూమిపై పడి సూర్యుడిని పూర్తిగా కప్పేయడాన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు. మొత్తంగా ఇంగ్లీష్లో టోటల్ సోలార్ ఎక్లిప్స్ అని కూడా పిలుస్తాం. ఈ సంపూర్ణ దశలో సూర్యుడి ప్రకాశవంతమైన ఉపరితలం పూర్తిగా కప్పబడి సూర్యుడి చుట్టూ ఉండే మెరిసే వలయం అంటే సూర్య కిరీటం స్పష్టంగా కనిపిస్తుంది. ఆకాశం పట్టపగలే చీకటిమయమై కొన్ని నక్షత్రాలు, గ్రహాలు కూడా కనిపించే అద్భుతమైన దృశ్యాన్ని దీని ద్వారా చూడవచ్చు. సంపూర్ణత్వ సమయంలో పగటి వెలుతురు అకస్మాత్తుగా సాయంత్రం అయినట్లుగా మసకబారుతుంది. నీడలు పదునుగా మారతాయి. పక్షులు నిశ్శబ్దంగా మారడం లేదా రాత్రి వచ్చిందని భావించి కీటకాలు బయటకు రావడం వంటి చిన్నపాటి మార్పులను జంతువుల ప్రవర్తనలు గమనించవచ్చు. మరి మన భారతదేశంలో ఈ దృశ్యం కనిపిస్తుందా అంటే దీనికి సమాధానం లేదని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. ఈ సంపూర్ణ గ్రహణం యొక్క చీకటి మార్గం మన దేశం మీదుగా వెళ్ళదు. అయినప్పటికీ భారతదేశంలో కొన్ని ప్రాంతాలు ప్రజలు పాక్షికంగా సూర్యగ్రహణాన్ని చూసే అవకాశం ఉంది. ఉదాహరణకు హైదరాబాద్లో పాక్షిక గ్రహణం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కనిపించే అవకాశం ఉంది. ఇలాంటి అద్భుత ఘట్టాలను వీక్షించేటప్పుడు భద్రతా నియమాలు పాటించడం చాలా ముఖ్యం. సాధారణ సన్ గ్లాసెస్ లేదా ఇంట్లో తయారు చేసిన ఫిల్టర్లతో సూర్యుడిని అస్సలు చూడకూడదు. సూర్యుడిని నేరుగా చూడటం వల్ల కళ్ళకు శాశ్వత నష్టం కలుగుతుంది. ప్రత్యేకమైన గ్రహణ అద్దాలు లేదా సోలార్ ఫిల్టర్ను ఉపయోగించి మాత్రమే సూర్యుడిని వీక్షించాలి. సుదీర్ఘమైన సంపూర్ణత కారణంగా ఈ గ్రహణం ఖగోళ శాస్త్రవేత్తలకు ఒక ప్రత్యక్ష ప్రయోగశాలగా మారింది. సూర్యకిరీటం, భూమి యొక్క వాతావరణం, ఉష్ణోగ్రత మార్పులపై మరింత లోతైన పరిశోధనలు చేయడానికి ఈ సుదీర్ఘ సమయం ఉపయోగపడుతుంది. ఈ అరుదైన ఖగోళ దృశ్యం వీక్షించే భాగ్యం మిస్ అయ్యామంటే ఆ తర్వాత రెండు వేల నూట పద్నాలుగులో మాత్రమే ఇలాంటి సుదీర్ఘ గ్రహణం వస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండున రాబోయే ఈ శతాబ్ద గ్రహణం కోసం ప్రపంచం ఉత్కంఠంగా ఎదురుచూస్తోంది. ఈ అద్భుతమైన ఖగోళ సంఘటనకు సంబంధించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే వన్ ఇండియా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.